శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసము వసంత ఋతువు బహుళ సప్తమి అనగా 24/2/2025 నుండి చైత్ర బహుళ త్రయోదశి అనగా 26/4/2025 వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. మేషరాశి వాళ్లకు మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం యొక్క 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా చాలా బాగా ఉన్నది ఈ వారమంతా కూడా. వ్యాపారంలో కూడా మంచి ఫలితాలనేవి ఈ వారం మీకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వాళ్లకు ఆరోగ్యపరంగా మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది మేషరాశి వాళ్లకు. అదే కాకుండా మీ కోపాన్ని కొంత అదుపులో పెట్టుకోండి. దాని కారణంగా మాటల వల్ల ఇతరుల యొక్క మనసులనేవి గాయపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇతరులు ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఈ యొక్క మీ మాటల వల్ల, మీ యొక్క చేష్టల వల్ల కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ మాటల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కొత్త విద్య కోసం మీరు మంచి మంచి అవకాశాలు అనేవి వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొత్త ఉద్యోగాల కోసం అన్వేషణ కూడా మీరు చేస్తూ ఉంటారు ఈ వారమంతా కూడా మేషరాశి వాళ్ళు. అనవసరమైనటువంటి భూ వివాదాల విషయంలో మీరు కొంత వెనకడుగు వేస్తేనే మంచిది. ఈ భూ వివాదాల వల్ల కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం మేషరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి గొడవలలో తలదూర్చకండి. మరియు మీ యొక్క అనవసరమైనటువంటి మాటల వల్ల కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వాళ్లకు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. మీరు ఏ ఉద్యోగంలో అయితే, ఏ వ్యాపారంలో అయితే, ఏ యొక్క పనిలో అయితే ఉంటారో ఆ పనిలోనే మీరు మంచి అనేది చేసుకుంటూ వెళ్ళండి. అంతేగాని కొత్త వాటి కోసం ప్రయత్నాలు చేయడం వల్ల ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు ఈ మేషరాశి వాళ్లకు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. మరియు వివాహం కాని వారికి కూడా వివాహ ప్రయత్నాలు అనేవి చేయడం చాలా ఉత్తమము. మరియు విదేశీ యానాలు వాళ్ళకు మాత్రం చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తుంది ఈ వారమంతా కూడా. మరియు మీరు ఏదనుకున్నా సరే సమయానికి ధనం అనేది మీ దరి చేరుతుంది. ఆ ధన వ్యయం అనేది మీరు మంచికే చేస్తూ ఉంటారు. శుభకార్యాలకు కానీ లేదా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీరు ఈ శుభకార్యాలని నిర్విఘ్నంగా పూర్తి చేస్తూ ఉంటారు. కానీ కొంత అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండి మంచి కోసమే ఈ యొక్క ధనాన్ని వినియోగించాలని ఈ మేషరాశి వాళ్లకు ఈ వారం మీరు చెప్పేటువంటి విషయము.
వృత్తిపరంగా మరియు వ్యాపార పరంగా మాత్రం ఎలాంటి లోటు అనేది కనిపించడం లేదు. మరియు ఖర్చుల విషయంలోనే కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతున్నది. మరియు ఈ వారమంతా కూడా మీరు చాలా యోగకారకంగానే ఉన్నది. మాట విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా మీరు మేషరాశి వాళ్ళు మంచిగా ఉంటారు ఈ వారమంతా కూడా. అయినా సరే ఏమైనా గ్రహ దోషాలు కనిపించినట్టయితే హనుమాన్ చాలీసా పఠనం చేయండి, హనుమంతుని దర్శించండి. ఆ సింధూరాన్ని నుదుట ధరించడం వల్ల మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య 6. వృషభ రాశి వాళ్ళకు వృషభ రాశి యొక్క నక్షత్రాలు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం యొక్క 1 మరియు 2 పాదాల వాళ్ళకి ఈ యొక్క వారమంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. శారీరక శ్రమ అనేది మీకు అధికంగా కలిగే అవకాశం ఉన్నది. దానివల్ల మీకు లాభాలు కలిగే అవకాశం ఉన్నది. మీరు ఎంత పని చేస్తే అంతకు రెట్టింపు లాభాలనేవి ఈ వారం మీరు గడిస్తారు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మార్పుల వల్ల మీకు అధికమైనటువంటి లాభాలనేవి చేకూరుతాయి. ఈ వారమంతా కూడా మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు చాలా వచ్చే అవకాశాలు ఈ వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఖర్చు విషయంలో మాత్రం కొంత ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉన్నది ఈ వారంలో. వివాహ ప్రయత్నాల వాళ్ళకు కూడా మళ్ళీ శుభసూచకంగానే ఉన్నది ఈ వారమంతా కూడా. పిల్లల యొక్క చదువు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ మీకు చాలా కలిసొచ్చే అవకాశాలే ఈ వారంలో మీకు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లలు మీరు అనుకున్నటువంటి స్థాయిని ఈ వారంలో చేరుకునే అవకాశం ఉన్నది. రాజకీయ నాయకులకు కూడా చాలా మంచి కాలము ఈ వారమంతా కూడా. మీరు ఏ పని తలపెట్టినా సరే ఆ పనిలో మీరు నిర్విఘ్నంగా ముందుకు వెళ్తూ ఉంటారు. మరియు పనిలో కానీ మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మార్పులు అనేవి జరిగే అవకాశం ఉంది. ఆ మార్పుల వల్ల భవిష్యత్తులో మీరు మంచి స్థానానికి చేరుకునే అవకాశాలు ఈ వృషభ రాశి వాళ్లకు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. జీవితంలో అభివృద్ధి అనేది గోచరిస్తూ ఉన్నది. కొత్త పనుల కోసం మీరు వెతుకులాడుతూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు మరియు పనులు అనేటువంటి మీరు చేస్తూ ఉంటారు. విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. కష్టే ఫలి, ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు లాభాలనేవి ఈ వారంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. గృహ వాహన కొనుగోలు విషయంలో కూడా మీరు మంచి ముందడుగునేది వేస్తూ ఉంటారు. మానసిక స్థైర్యంతో ధైర్యంతో ముందుకు వెళ్తారు ఈ వారమంతా కూడా. కాబట్టి వృషభ రాశి వాళ్లకు ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. మీరు ఏ పని చేసినా సరే ఆ పనిలో మీరు నిర్విఘ్నంగా మంచి లాభాలనేవి పొందే అవకాశాలు వృషభ రాశి వాళ్లకు కనిపిస్తూ ఉన్నాయి. అయినా సరే గ్రహ దోషాల ప్రకారం ఏదైనా ఉన్నట్టయితే మీరు సూర్యారాధన చేయండి. సూర్యునికి రోజు ఉదయం నమస్కారం చేయండి. దానివల్ల శుభ ఫలితాలు అనేవి పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 4. మిథున రాశి వాళ్ళ మిథున రాశి యొక్క నక్షత్రాలు మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనేవి మీకు ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి చాలా మంచి కాలము ఈ వారమంతా కూడా. వృత్తి ఉద్యోగాలలో చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది ఈ వారమంతా కూడా. ఉద్యోగంలో మార్పులకు కూడా అవకాశం ఉంది. ప్రమోషన్లు కానీ లేదా దూర ప్రాంత బదిలీలు కానీ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయంగా కూడా రాజకీయ నాయకుల కొంత మార్పులు మరియు చేర్పులు జరిగే అవకాశాలు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరంగా ఉన్నతాధికారుల యొక్క మంచి ప్రశంసలు అనేవి మీరు పొందుతూ ఉంటారు ఈ వారమంతా కూడా. కానీ కొంత మాట విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తే చాలా మంచిది. కానీ ఖర్చులు కూడా అధికంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబంలో కూడా ఆ ఖర్చు వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, కుటుంబంలో చిన్న చిన్న పొరపొచ్చాలు వచ్చే అవకాశాలు ఈ యొక్క మిథున రాశి వాళ్లకు ఈ వారం కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి వివాదాల జోలికి పోకండి. మీకు ఏదైతే మనసుకు నచ్చుతుందో అలాంటి పనులన్నీ మీరు పూర్తి చేస్తూ ఉండండి. మానసికమైనటువంటి కొన్ని బాధాకరమైనటువంటి విషయాలనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. వాటిని మనసులో ఉంచుకొని మీరు ఏమి చేయాలనుకున్నారో ఆ పనులను నిర్విఘ్నంగా పూర్తి చేయండి. దానివల్ల శుభ ఫలితాలు అనేవి పెరుగుతూ ఉంటాయి మిథున రాశి వాళ్లకు. మరియు ఇతరుల యొక్క మాటలు విని కొంత మోసపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇతరుల మాట వినేటప్పుడు కొంత జాగ్రత్తగా ఇది చేస్తే మంచిదా కాదా అనే విషయాలు కొంత చూసుకొని చేస్తే చాలా మంచిగా ఉంటుంది మిథున రాశి వాళ్లకు. అయినా సరే మీకు ఏవైనా ఇబ్బందులు కలిగినట్టయితే హనుమాన్ చాలీసా పఠనం చేయండి. శనివారం పూట వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 5. కర్కాటక రాశి వాళ్ళ కర్కాటక రాశి యొక్క నక్షత్రాలు పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం చాలా సామాన్యమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తుంది. అంటే అంత ఎక్కువ లాభాలు కానీ, అంత ఎక్కువ మంచి కానీ, అంత ఎక్కువ చెడు కానీ జరిగే అవకాశాలు కనిపించడం లేదు. కానీ ఖర్చు విషయంలో చాలా ఇబ్బందులు అనేవి కలుగుతాయి ఈ వారమంతా కూడా. విజ్ఞతతో వ్యవహరించండి, మంచి తెలివితో ఆలోచించండి. ఆలోచించి వ్యాపారంలో రాబడి కూడా కొంత తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగాలు కలిసి వస్తాయి మీకు. కాబట్టి కొత్త వాటి కోసం మీరు ప్రయత్నాలు చేయండి. మానసికమైనటువంటి బలం అనేది చాలా ఉంటుంది ఈ వారమంతా కూడా. గురుబలం, రవి బలం చేకూరడం వల్ల మీకు మంచి లాభాలు అనేవి ఈ వారం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ వాహన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు మరియు ఆర్థికంగా మీకు పురోభివృద్ధి అనేది కొంత అధికమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. భూ, గృహ, వాహన కొనుగోలు విషయం కూడా ఈ వారం చాలా శుభసూచకంగా ఉంది. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్లకు ఆరోగ్యపరంగా, కుటుంబ సభ్యుల ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు ఈ కర్కాటక రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చు అనేది పెరుగుతుంది, ఆదాయం అనేది కొంత తగ్గే అవకాశం ఈ వారం చివరలో మీకు ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాలలో ప్రశాంతమైనటువంటి వాతావరణం అది కనిపిస్తుంది. మరియు విదేశీ యానాలు చేసే వాళ్ళు కూడా మీ ప్రయత్నాలు చేస్తే దాంట్లో సఫలీకృత అవుతారు. ఈ వారమంతా కూడా విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు పాల్గొనేటువంటి వాళ్ళు మాత్రము కొంత అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కనిపించడం లేదు. కాబట్టి వాళ్ళు కొంత కష్టపడే అవకాశం ఈ వారం మీకు గోచరిస్తూ ఉన్నది. మీ యొక్క ఏ పనైనా సరే చాలా నిదానంగా పూర్తి అవుతుంది. అది మీరు మనసులో పెట్టుకొని పనిచేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి కర్కాటక రాశి వాళ్ళకు గోచరిస్తున్నాయి. మీ యొక్క గ్రహ దోష ప్రకారము మీరు లక్ష్మీ నృసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని పఠించండి. దానివల్ల శుభాలనేవి కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 9. సింహరాశి వాళ్ళ సింహరాశి నక్షత్రాలు మఘా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం ఈ సింహరాశి వాళ్లకు ఉగాది నుండి చాలా బాగుంది. కానీ ఈ వారంలో కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా సింహరాశి వాళ్లకు అధికమైనటువంటి ఖర్చులు, అధిక వ్యయం అనేది కలుగుతుంది. ఏ పని చేసినా, ఏ యొక్క వ్యాపారంలోనైనా అధికమైనటువంటి ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వాళ్ళకు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు అనేవి చేస్తూ ఉంటారు. మరియు తల్లిదండ్రుల ఆరోగ్య విషయం కూడా కొంత జాగ్రత్త అనేది అవసరము. ఈ వారమంతా కూడా గతంలో జరిగినటువంటి విషయాల వల్ల ఇబ్బందులు అనేవి ఈ వారం వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శారీరకంగా కూడా కొంత అనారోగ్య సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల వల్ల ధనం అనేది అధికంగా ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మరియు వచ్చిన ధనము వచ్చినట్టుగా ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శారీరక శ్రమ అధికమైనా సరే ఖర్చు మాత్రం తగ్గదు. బంధువులు, మిత్రులు వీళ్ళందరూ కూడా మీకు సహాయ సహకారాలు అనేవి అందిస్తూ ఉంటారు. ఈ వారంలో వాళ్ళ వల్లనే కొంత ఆర్థిక ఇబ్బందులు అనేవి మీకు తగ్గుతూ ఉంటాయి. మరియు ఇప్పుడున్నటువంటి స్థితి కన్నా ఇంకా ఇబ్బందులు అనేవి కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఈ వారంలో సింహరాశి వాళ్లకు కనిపిస్తూ ఉన్నాయి. ఓర్పుతో, సహనంతో పనిచేయండి. దానివల్ల శుభం అనేది కలుగుతూ ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా మానసికమైనటువంటి ధైర్యాన్ని, స్థైర్యంతో మీరు పనిచేయడం వల్ల మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకోని అవకాశాలు కూడా మీకు దరిచేరే అవకాశం ఈ సింహరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి, ఆ స్వామి వారిని దర్శించండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 9. కన్యా రాశి వాళ్లకు కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉంది. అధికమైనటువంటి ధన ధాన్య లాభాలు అనేవి ఈ వారం మీకు కనిపిస్తూ ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత చాలా ఉంటుంది. ఏదైతే ఆలోచిస్తారో ఆ ఆలోచన ప్రకారం మీరు పనిచేయడం వల్ల మీకు మంచి పనులనేవి పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నిజాయితీని, మీ కష్టాన్ని నమ్ముకోండి ఈ వారమంతా కూడా. దానివల్ల పై అధికారుల యొక్క ప్రశంసలు అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. కొంత అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా ఈ వారం చివరిలో దూరమయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని అయితే చేయాలనుకున్నారో ఆ పని మీద మంచి మనసును కాన్సన్ట్రేట్ చేసినట్టయితే మీకు మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల్ని మీ యొక్క తెలివితేటలతో ఈ వారంలో మీరు దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మిత్రులు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు ఎప్పుడు లభిస్తూ ఉంటాయి. ఈ వారమంతా కూడా వ్యాపారంలో కూడా సమయానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి నిర్ణయాలు తీసుకొని దానివల్ల మీరు అధికమైనటువంటి లాభాలు అనేవి గడిస్తారు కన్యా రాశి వాళ్ళు. ముఖ్యంగా ఈ వారమంతా కూడా వృత్తి వ్యాపార పరంగా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. విదేశీ యానాలు కానీ, ఉన్నత విద్య కోసం మీరు చేసేటువంటి ప్రయాణాలు కానీ మీకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలము ఈ వారమంతా కూడా. కాబట్టి మీరు ఈ వారమంతా కూడా కన్యారాశి వాళ్లకు విఘ్నేశ్వర ఆరాధన చెయ్యండి. ఆ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 7. తులారాశి వాళ్లకు తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. అనుకూల గ్రహాలనేవి అధికంగా ఉన్నాయి ఈ తులారాశి వాళ్లకు ఈ వారమంతా కూడా. ఆర్థిక పరంగా మరియు ఆరోగ్య పరంగా కూడా చాలా మంచిగా ఉన్నది ఈ వారమంతా కూడా తులారాశి వాళ్లకు. గతంలో జరిగినటువంటి కొన్ని పనుల వల్ల కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అకారణంగా మీపై నీలాప నిందలు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. మీ చెయ్యని పనులు కూడా చేశారు అనేటువంటి అపవాదులు అనేవి ఈ వారం మీకు కనిపిస్తూ ఉన్నాయి. మిత్రులు మరియు బంధువుల యొక్క సలహాలు పాటించండి. దానివల్ల ఈ యొక్క సమస్యలు కొంత దూరం అయ్యే అవకాశం ఉంది. కుటుంబ పరంగా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అధికమైనటువంటి ఖర్చు ఉంటుంది. సమయానికి మీరు ఏ పని కూడా పూర్తి చేయకుండా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
పై అధికారులు కూడా కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యని. దానివల్ల కొంత ఇబ్బందులు అనేవి పెరుగుతూ ఉంటాయి. మరియు మీ ఆరోగ్య సమస్య కూడా కొంత తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శత్రువులు కూడా మిమ్మల్ని తెలివితో మిమ్మల్ని ఏదో ఒక మాట అనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు రుణ బాధలు మాత్రం కొంత మీకు తీరిపోయే అవకాశం ఈ తులారాశి వాళ్లకు ఈ వారం కనిపిస్తూ ఉన్నాయి. మరియు విదేశీ యానాలు మాత్రం కొంత వాయిదా వేసుకుంటేనే మంచిది. ఈ యొక్క తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోకండి. విద్యార్థులకు కూడా చాలా సామాన్యంగా ఉంది ఈ వారమంతా కూడా. వాళ్ళు కష్టపడితేనే దేంట్లోనైనా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కనుక్కుంటారు ఈ వారమంతా కూడా తులారాశి వాళ్ళు. కాబట్టి మీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఆ స్వామి వారి యొక్క సింధూరాన్ని నుదుట ధరించడం వల్ల ఈ గ్రహ దోషాల ప్రకారం ఉన్నటువంటి దోషాలన్నీ కూడా దూరం అయిపోయి మంచి జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ అదృష్ట సంఖ్య 5. వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి యొక్క నక్షత్రాలు విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం గ్రహాల అనుకూలతలు కూడా చాలా పెరిగాయి ఈ వారమంతా కూడా. దానివల్ల సుఖము, సంతోషము, ఉల్లాసంగా గడుపుతారు ఈ వారమంతా కూడా. శుభకార్యాలలో పాల్గొంటారు, విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగం మరియు ఇల్లు కొనుగోలు విషయం కానీ, భూ విషయంలో కానీ మంచి జరిగే అవకాశాలు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వారం మీరు పూర్తి చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే దాంట్లో దిగ్విజయంగా మీరు ముందుకు పోయే అవకాశాలు వృశ్చిక రాశి వాళ్లకు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అనేది గడిస్తారు. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. ఉద్యోగంలో కూడా పై అధికారులు కూడా మీ యొక్క మాటలు విని దానివల్ల మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే లేవు. అనుకున్న సమయానికి అనుకున్న ధనం అనేది మీకు చేతికి అందుతుంది. మరియు అనుకూలించేటువంటి రోజులు కూడా ఈ యొక్క వారమంతా కూడా ఉన్నాయి. వాహన కొనుగోలు విషయంలో కానీ, భూ విషయంలో కానీ మీరు ముందడుగు వేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు అనేవి మీరు తీసుకుంటూ ఉంటారు ఈ వారమంతా కూడా. కాబట్టి ఈ వారమంతా వృశ్చిక రాశి వాళ్లకు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఇంకా కొంచెం కష్టపడితే మంచి విజయాలు అనేవి ఈ వారం మీరు సాధిస్తూ ఉంటారు. మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయండి. మీ అదృష్ట సంఖ్య 4. ధనురాశి వాళ్ళకు, ధనుస్సు రాశి వాళ్లకు మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ యొక్క వృత్తి వ్యాపారాలలో మార్పులు చేయకుండా ఉంటేనే మంచిది ఈ వారమంతా కూడా. ఎందుకంటే మీకు సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలు అనేవి చాలా సమానంగా ఉన్నాయి. ఈ వారమంతా కూడా కొంత మానసికమైనటువంటి దృఢత్వం అనేది చాలా అవసరము. ఈ వారమంతా కూడా మీరు ఏ పనైనా సరే అది కొంత ఆలస్యంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనోస్థైర్యం అనేది చాలా అవసరము ధనురాశి వాళ్లకు. జీవిత భాగస్వామి యొక్క మాట పట్టింపుల వల్ల, మాటల వల్ల కొంత చికాకులు అనేవి గృహంలో పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం కోసం మీరు మంచి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఉద్యోగపరంగా చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో కూడా మార్పులు చేయకుండా ఉండడమే ఉత్తమం ఈ వారమంతా కూడా. ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరం ధనుసు రాశి వాళ్ళు. గృహ వాహన కొనుగోలు కూడా అంత మంచిది కాదు ఈ వారంలో. ఏ పనైనా సరే చేయడానికి కొంత ఆలోచించండి. ఏదైనా మొదలు పెడదాం చేద్దాం అనుకుంటే మాత్రం ఈ వారం వాయిదా పడే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. భూ వ్యవహారాలు కానీ కోర్టు సంబంధమైనటువంటి విషయాలలో కూడా మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాలు కూడా మీ యొక్క జీవితంలో వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా వేటి జోలికి పోకండి. మరియు నూతన ఉద్యోగ వ్యాపారాలు ఏవి కూడా ప్రారంభించకుండా ఉండడమే ఉత్తమము ఈ వారమంతా కూడా. ఈ వారం ముఖ్యంగా తీసుకుంటే ధనురాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని కూడా మొదలు పెట్టకూడదు. వాహన విషయంలో కానీ, భూ విషయంలో కానీ, మరియు మీరు చేసేటువంటి ఏ పనిలో కానీ కొంత ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించండి. మానసికమైనటువంటి బాధ అనేది కలుగుతూ ఉంటుంది. మీ యొక్క కుటుంబంలోతో కూడా ఉల్లాసంగా గడిపేటువంటి సమయం కూడా మీకు ఉండదు. కొంత మానసికమైనటువంటి ఇబ్బంది అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు కూడా అంత కలిసి రావు. కాబట్టి ధనురాశి వాళ్ళు ఈ వారమంతా కూడా కొంత దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠనం కూడా చేయండి. దానివల్ల ఈ యొక్క ధనురాశి వాళ్లకు కొంత ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య 9. మకర రాశి వాళ్లకు మకర రాశి నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా కొంత సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉంది. వృత్తి వ్యాపారాలలో కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి పనుల వల్ల దాంట్లో ఉత్తీర్ణులయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చాలా మంచి కాలము మకర రాశి వాళ్లకు. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది ఈ వారంలో మీకు గోచరిస్తూ ఉన్నది. మానసికంగా మరియు మీ పని ఒత్తిడి అనేది కొంత తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పని చేసిన దానికి కొంత గుర్తింపు అనేది అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గ్రహాలు చాలా యోగకారకంగా ఉన్నాయి. ఈ వారమంతా కూడా మానసిక స్థైర్యం, ధైర్యంతో ముందుకు వెళ్తారు. ఏ పని చేసి చెప్పినా సరే దాన్ని చాలా సులువుగా పూర్తి చేస్తారు. ఈ వారమంతా కూడా జీవితంలో ముందడుగు వేయడానికి మంచి కాలము ఈ వారంలో.
వైవాహిక జీవితంలో మరియు ప్రేమ వ్యవహారాలలో కూడా మీరు మంచి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది కొంత ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శారీరక శ్రమ కూడా కొంత అధికమవుతుంది. ఉద్యోగ పరంగా కూడా కొంత దూర ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి మకర రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలకు కూడా చాలా మంచి కాలము. రాజకీయ పరంగా రాజకీయ నాయకులు మాత్రం కొంత మంచి ఫలితాలు అనేవి జరిగే అవకాశాలు ఈ మకర రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లల చదువు విషయంలో కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది ఈ మకర రాశి వాళ్లకు. మరియు ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధిస్తారు విద్యార్థులు ఎవరున్నా సరే. స్నేహితులు, బంధువులు, మిత్రుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. సత్సంబంధాలు కలిగి ఉంటారు అందరితో. వివాహ శుభకార్యాలు కూడా మీరు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు సంబంధమైనటువంటి విషయాలు కూడా మీకు సానుకూలమవుతాయి ఈ వారమంతా కూడా. మరియు ఖర్చు విషయంలో మాత్రం కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. అనుకున్న సమయానికి ధనం అందే అవకాశాలు ఈ మకర రాశి వాళ్లకు గోచరించడం. కాబట్టి మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెయ్యండి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. దానివల్ల శుభ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ అదృష్ట సంఖ్య 2. కుంభరాశి వాళ్ళకు కుంభరాశి యొక్క నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా మీకు సంఘంలో గుర్తింపు అనేది లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది ఈ వారమంతా కూడా. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా మంచి మంచి శుభ వార్తలు అనేవి మీరు వింటూ ఉంటారు. పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసే పనులలో మంచి పురోభివృద్ధి అనేది ఈ వారంలో మీకు గోచరిస్తూ ఉన్నది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కానీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకు కానీ చాలా మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి ఈ వారం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఖర్చు కూడా మంచి సామాన్యంగానే ఉంటుంది. అనవసరమైనటువంటి వ్యయం అనేది మీరు చెయ్యరు ఈ వారమంతా కూడా. ఎంత కష్టపడైనా సరే పనులన్నింటినీ కూడా మీరు ఈ వారం పూర్తి చేస్తూ ఉంటారు. మీకు శత్రువులు కూడా కొంత ఎక్కువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి వాళ్లకు. మీరు ఎంత ఇబ్బంది పడ్డా సరే ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని బయటపడడానికి మంచి ఆలోచనలు అనేది ఈ వారంలో కుంభరాశి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఏ పనులైనా సరే కష్టమైనా సరే ఆ పనులు పూర్తి చేస్తూ ఉంటారు. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలం అనేది చెప్పవచ్చు ఈ వారమంతా కూడా. విదేశీ యానాలు చేసే వాళ్ళు మాత్రం కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఈ వారంలో. భూ వివాదాలు కానీ మరియు మీ యొక్క కోర్టు వివాదాలు కానీ మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం ఈ కుంభరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నది. అనుకోని మరియు మంచి విషయాలనేవి, శుభవార్తలు అనేవి ఈ వారంలో మీరు వింటారు. కాబట్టి ఈ వారమంతా కూడా కుంభరాశి వాళ్లకు చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాలలో కూడా మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశాలు కుంభరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా కొంత ఉన్నతమైనటువంటి పదవులు కూడా అనుకరించేటువంటి అవసరం ఏర్పడుతుంది ఈ కుంభరాశి వాళ్లకు. కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చెయ్యండి. మీ అదృష్ట సంఖ్య 4. మీనరాశి వాళ్ళకు మీనరాశి నక్షత్రాలు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వాళ్ళకి చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. ఈ వారమంతా కూడా మానసికమైనటువంటి ఆందోళన అనేది కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి స్థితిని దాటి కొంత అభివృద్ధి అనేది జరిగే అవకాశం మీనరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నది. ఎవరికి కూడా మీరు అప్పులు అనేవి ఇవ్వకండి. ధనం అనేది ఇతరులకు ఇవ్వడం వల్ల అది మీ దరిచేరే అవకాశాలు కొంత సన్నగిల్లే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం మీనరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం మీకు ఫలవంతమయ్యే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు మాత్రం చాలా కష్టపడి చదవాలి ఈ వారమంతా కూడా. వైవాహిక జీవితంలో కూడా కొంత ఒడిదుడుకులు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అంత అనుకూలతలు అయితే కనిపించడం లేదు. నిర్ణయాలు ఏ తీసుకున్నా సరే దాంట్లో ఆచితూచి తీసుకోండి. దానివల్ల అనవసరమైనటువంటి వాదోపవాదాలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా కూడా మంచి అనుకూలతలు అనేవి ఉన్నాయి. పనిలో కొంత ఆలస్యమైనా సరే పనులనేవి మీరు పూర్తి చేస్తూ ఉంటారు. కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యాపారంలో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. దాన్ని మీ తెలివితేటలతో వాటిని సానుకూలపరిచే అవకాశాలు ఈ వారంలో మీనరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు మాత్రం కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి చింతన, వేదన అనేది ఉంటుంది ఈ వారమంతా కూడా మీనరాశి వాళ్ళు. కాబట్టి మీరు విఘ్నేశ్వర ఆరాధన చేయండి, ఆ స్వామి వారిని దర్శించుకోండి. దానివల్ల శుభ ఫలితాలు అనేవి పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 6. శుభం.